Telangana కుంభమేళాగా పిలిచేటువంటి Medaram సమ్మక్క సారక్క జాతర గురించి తెలియని వారుండరు. గుడి లేదు, గోపురం లేదు, అమ్మవార్ల ఆకారం కనిపించదు, అర్చనలు అభిషేకాలు కానరావు. అయితేనేం కోట్ల మంది భక్తుల ఆరాధ్య దైవంగా విరాజిల్లుతున్నారు. సమ్మక్క సారలమ్మ విశిష్టత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Medaram పాలించే పగిడిద్దరాజు కాకతీయుల సామంతుడిగా ఉండేవాడు. 12వ శతాబ్దంలో తీవ్ర కరువు కాటకాలు ఏర్పడడంతో పన్నులు చెల్లించలేకపోయారు. దీనితో ఆగ్రహించిన కాకతీయ రాజులు యుద్ధం ప్రకటించడంతో పగిడిద్దరాజు ఓటమి పాలయ్యాడు. ఇదంతా గమనించిన పగిడిద్దరాజు భార్య అయినటువంటి సమ్మక్క, కూతురైనటువంటి సారలమ్మ వారిని నమ్ముకున్న గిరిజన ప్రాంత ప్రజలకు అన్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో వారే నడుం కట్టి రణరంగంలోకి దిగి కాకతీయ రాజులతో వీరోచిత పోరాటం చేశారు. సమ్మక్క సారలక్కల పరాక్రమానికి తట్టుకోలేని కాకతీయ రాజులు వెన్నుపోటు పొడిచారు. దీంతో తీవ్ర గాయాల పాలైన సమ్మక్క చిలకలగుట్ట వద్దకు వెళ్ళి అదృశ్యమైంది. ఆనాటి నుంచి గిరిజనులు అమ్మవారి పరాక్రమానికి గుర్తుగా అమ్మవారి గద్దెలను దర్శించుకున్న తరువాత గద్దెలకు ఎదురుగా వెళ్లి కోళ్లను గాలిలో విసరడం, వారి కోరికలను నివేదించుకోవడం ఆనవాయితీగా వస్తోంది.
ఇక్కడ తల్లికి ఎదురుగా పిల్లి ఇచ్చినట్టు ఇక్కడ ఆచారం ఇది. తల్లికి ఎదురుగోడు ఇచ్చినట్టు బయట ఇది ఎగిరేసినాక బయట కోసినా కొయ్యకున్నా ఇచ్చినట్టే.
ఈ ఆచారం ఎప్పటి నుంచి కొనసాగుతుంది?
ఈ ఆచారం వెనక నుంచే ఉన్నది ఇది. కానీ ఇప్పుడు చదువుకున్న వాళ్ళు దీన్ని లెక్క చేయక ఇయ్యట్లేదు ఎక్కువ.
ఇది ఎగరేస్తే ఎంత తీసుకుంటారు?
20 ఎగిరేస్తా, సమ్మక్కకు 10, సారక్కకు 10.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ చేస్తారు ఇది?
ఇప్పుడు 10 సంవత్సరాల నుంచే నేను వస్తాను, కానీ అంతకుముందుకు మా వాళ్ళు వచ్చేది. ఇక్కడ
ఎక్కడ మీది ఏ ఊరు, అంటే ఎక్కడ ఉంటారు మీరు?
మాది చల్వాయి, నా పేరు సుజాత.
ఓకే.